నమస్తే, welcome to KVR news 9. అతి పురాతనమైన కొండమెట్ల వద్ద వెంచేసి ఉన్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందు అక్షయ తృతీయ ఉత్సవ వేడుకలు ఆలయ కార్యనిర్వాహక నిచ్చన్నదాన ప్రధాన సేవకులు జాజుల మాల్వాద్రి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. శ్రీ స్వామి అమ్మవార్లకు పంచసూక్తములతో అభిషేక కార్యక్రమాలు నిర్వహించి అనంతరం స్వామికి చందనోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. అత్యంత పవిత్రమైన వసంత ఋతువులో అక్షయ తృతీయ కార్యక్రమాన్ని శ్రీ మహావిష్ణువుకి ప్రతిపాత్రమైన ఈ రోజు చేసే వ్రతమైన, జపమైన, ధ్యానమైన అక్షయమైన ఫలితాలను ఇస్తాయని భవిష్యత్తులో పురాణం చెబుతుంది. అక్షయం అంటే నాశనం లేనిది. త్రేతాయుగం ఉగాదిగా పరశురామ జయంతి, శ్రీహరి వరాహావతారంలో హిరణ్యకశిపుణ్ణి వధించిన రోజు కూడా ఈ రోజు. ఈ కార్యక్రమంలో పట్టణ సీనియర్ న్యాయవాది ఎక్స్ఏజీపీ మరియు ఏపీఎస్ఆర్టీసీ టీడీపీ కార్మిక పరిషత్ అధ్యక్షులు పొట్లూరి సైదారావు ముఖ్య అతిథిగా పాల్గొని విశ్వమాత గో సంరక్షణ ఆశ్రమ స్లాబ్ నిర్మాణ పనులకు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. వారు మాట్లాడుతూ నిత్య అన్నదానం జరుగుతున్నటువంటి ఏకైక లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఇటువంటి ఆశ్రమ నిర్మాణ పనులను రాబోయే రోజుల్లో క్షేత్రంగా ఆవిర్భవిస్తుందని, గిరి ప్రదక్షిణ కార్యక్రమాలకు ప్రారంభ వేదిక కూడా ఆశ్రమం ప్రజలకు సౌకర్యంగా ఉండే విధంగా ఇక్కడ ఆలయ సేవకులు పనిచేస్తున్నారని వారందరికీ ప్రత్యేక ధన్యవాదములు, అభినందనలు తెలియజేశారు.
లక్ష్మీ నరసింహస్వామి విశ్వమాత గో సంరక్షణ కార్యక్రమానికి సుమారుగా మార్చి 9వ తారీఖున అంకురార్పణ చేయడం జరిగింది. ఈ రోజుకి రఫ్గా 50 రోజులు అవుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా స్వామివారి సేవలో ముఖ్యంగా మహిళా సేవకులు మరి కృష్ణవేణి గారు, రమాదేవి గారు, అదేవిధంగా బద్దిక నరసింహారావు గారు, పాటిమిన్ బజారు ఎమ్మని నాగలక్ష్మి గారు, మరి ఆమె పేరేంటి పెద్ద ఆమె పేరు భూదేవమ్మ, భూదేవి అమ్మగారు, అట్లాగే మరి రైలుపేటలో భ్రమరాంబ గారు, మరి పిచ్చయ్య, మరి ఆలయ పూజారులైనటువంటి రాము గారు, తారక్, వెంకటేశ్వర్లు, వీళ్ళందరూ కూడా కార్యక్రమంలో ప్రతిరోజు కూడా తిరుగుతూ స్వామివారి యొక్క మహిమను ప్రతి ఒక్కరి ఇంటికి మేము వెళ్ళి చెప్పడం జరుగుతుంది. వారందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ యొక్క కార్యక్రమం ఈరోజు బాగా రావడానికి రేపు నరసింహస్వామి జయంతి రోజున స్లాబ్ వేయడం జరుగుతుంది. ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా ఈరోజు స్లాబ్కు సంబంధించిన పనులకి అంకురార్పణ కార్యక్రమంలో భాగంగా మరి గౌరవనీయులు పట్టణ పుర ప్రముఖులు సైదారావు గారు, ఎక్స్ఐజిపి వారు చేతుల మీదుగా ఈరోజు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అదేవిధంగా మహిళా సేవకురాలు ఉషా గారు, వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా పాల్గొన్నారు. విష్ణుకొండ నగర్ నుంచి కూడా నరసింహస్వామి భక్త బృందం పాల్గొన్నారు. అదేవిధంగా మరి స్టీల్ కొట్టు ఫ్యాన్సీ బజార్ నుంచి వరయ్య గారు, మా సరోజనమ్మ గారు వారి యొక్క భక్త బృందం ఆధ్వర్యంలో మార్కాపురం వాస్తవాలందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకునేలాగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. పట్టణంలో ఉండే ప్రజలందరూ కూడా గమనించి కోరిన కోరికలు కొంగు బంగారంగా అనుకున్న ప్రతి పని జరిగేటువంటి లక్ష్మీ నరసింహస్వామిని అందరూ కూడా దర్శించి ప్రతి పని కూడా విజయవంతంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని, ఈ వినుకొండ నియోజకవర్గ అభివృద్ధి పథంలో నడవాలని మరి చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారికి, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదంతో మాజీ శాసనసభ్యులు డీసీబీ చైర్మన్గా వారికి నేను అనౌన్స్ చేయడం జరిగింది. వారికి కూడా లక్ష్మీ నరసింహస్వామి భక్త బృందం ఆధ్వర్యంలో గౌరవ సభ్యులందరి ఆధ్వర్యంలో వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, స్వామివారి ఆశీర్వాదం తెలియజేస్తాం.